ఈరోజు జూలై నెల 26వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము గౌరవనీయులు
మోత్కూరి శ్రీధర్ గారి జన్మదినోత్సవం
సందర్భంగా వారి భార్య సునంద గారు, వారి కుమారులు మహోన్నత అన్నదాన కార్యక్రమానికి సహాయం అందించడం జరిగింది. సంస్థ తరఫున తెలియజేద్దాము. Happy birthday sir, పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you అండి, thank you so much. పుట్టినరోజు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషించకుండా అనేక మందికి ఆహారం అందించేందుకు మా సంస్థకు సహకరించినందుకు సంస్థ తరఫున మీకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. Thank you sir, once again happy birthday.
బయట వాతావరణము చాలా చల్లగా ఉందండి. ఎందుకంటే జూలై 16వ తేదీ నుంచి మనకు ఈ సంవత్సరం అయితే విపరీతమైన వర్షము, ఈదురుగాలులు, తుఫాన్ల వల్ల చాలా చలితో వణుకుతూ బాటసారులు తక్కువగా తిరుగుతున్నారు. అలాంటప్పుడు యాచకులు, కడుపేదలు, వృద్ధులు, మానసిక స్థితి సరిగా లేని వారు. ఇప్పుడు ఒకైనా మనకు నమస్కారం చేశారు, అతను మానసిక స్థితి కోల్పోయిన అతను. ఇలాంటి వారికి ఇగో ఇప్పుడు వచ్చారు కదా, ఇతనికి మానసిక స్థితి మాత్రం ఉండదు, కానీ చాలా ఒబీడియంట్గా ఉంటాడండి. దాతలు చేసిన సహాయంతో మనము నిత్యాన్నదానంలో ఈ అమ్మాయి కూడా ఒక యవ్వన స్థితి, అంటే మంచి యుక్త వయసు ఉన్న అమ్మాయి, కానీ తనకు జ్ఞానం లేదు. ఇలాంటి వారెందరో రోడ్ల మీద ఆకలితో పస్తులుంటున్నారు. మోత్కూరి శ్రీధర్ గారి పుట్టినరోజు సందర్భంగా మనకు చేసిన సహాయంతో నిత్యాన్నదానం భాగంగా వర్షము, చిన్న చిన్న చినుకులండి, చీకటి వాతావరణము, పొద్దంతా పనులు లేక రోజువారీ కూలీలు వీళ్ళంతా కూడా చూడ్డానికి ఆ పిల్లలు బాగున్నారు కదా అని ఎవ్వరు కూడా తప్పు పట్టొద్దు. డైలీ వేజ్ లేబర్గా పనిచేసేవారు ఈ వర్షానికి పనులు దొరకక పస్తులే ఉంటున్నారు. మన అన్నదానంలో ఇలాంటి వారికి కూడా ఆహారం అందిస్తున్నాము. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయంగా వీడియోను ఫుల్గా చూడడము, 2-3 నిమిషాల కంటే ఎక్కువ వీడియో అయితే పెట్టనండి. కొందరు ప్రయాణికులు కూడా వాళ్ళ పనులు జరగక అక్కడ చూడండి కింద అయితే వాటర్ కూడా ఉంది, వాళ్ళు కూడా మన భోజనంలో పాలు పంచుకుంటున్నారు. మీరు వీడియోస్ చూడడము, లైక్ చేయడము, మీ కామెంట్స్ చేయడం వల్ల వీడియో ముందుకెళ్తే మనకు ఎంతగానో సపోర్ట్గా ఉంటుంది, మీ సహాయం అందినట్లుగా ఉంటుంది. భగవంతుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you, thank you so much. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు, కామెంట్ చేస్తారని మాత్రం ఆశ.